ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఐరారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి చక్కగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రథసప్తమి కదండి. రథసప్తమి రోజుని చక్కగా అందరం కూడా పాలు పొంగించుకున్నాను నేను కూడా. మీరందరూ కూడా నా స్టేటస్లో చూద్దరు కానీ పాలు పొంగించుకున్నాం. చక్కగా ప్రసాదాలు అందరికీ పంచిపెట్టాం. చిక్కుడాకుల్లో పెట్టుకుని అందరికీ పంచిపెట్టి చక్కగా ఆ సూర్యభగవాన్ని ఈవేళ అందరం ఆరాధించుకున్నామండి. అయితే ఈవేళ మీకు ఒక హాట్ తయారు చేసి చూపెడతాను. ఈ హాట్ చాలా బాగుంటుంది. ఏమీ కూడా దీంట్లో మంచి మంచి ఐటమ్స్ వేసి నేను తయారు చేస్తున్నాను. ఇవి ఇవి ఒక రకం చెక్కవడలు. నేను చెక్కవడల్లో రకరకాల చెక్కవడలు పెట్టాను, కానీ ఈ ఈ రకం చెక్కవడలు మీరు చూడండి, నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత బాగా చేస్తాను. దానికి కావాల్సింది ఇదిగోనండి, పొడి బియ్యం పిండి ఒక గ్లాసు తీసుకున్నాను. ఇదిగో ఇక్కడ పెట్టాను ఈ గ్లాసు. ఇదిగో పొడి బియ్యం పిండి ఒక గ్లాసు, ఇదిగో దీంట్లో పోస్తాను. ఇది ఒక గ్లాసు పిండి తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఇది వే గుల్ల శనగపప్పు పొడివండి. మనం వేయించిన శనగపప్పు పొడి అంటారు చూసారా, దీనికి సగానికి తీసుకున్నా. అదిగో చూడండి, సగం అలా తీసుకున్నాను. తీసుకుని అప్పుడు ఇదిగో దీంట్లో ఆ రెండు అలా పెట్టుకుని ఇదిగో చూడండి ఉప్పు, ఇదిగో చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. నేను అల్లం పచ్చిమిరపకాయలు అలాంటివి ఏం వేయకుండా ప్లెయిన్గా చక్కగా వేస్తున్నాను. ఇదిగో ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్, జీలకర్ర, నువ్వుపప్పు, ఇదిగో కొద్దిగా వెన్న, ఇదిగో శనగపప్పు నానబెట్టుకున్నది కొద్దిగా పెట్టుకున్నాం. దీంతో సింపుల్గా చేసుకుంటే ఎవ్వరికి కూడా మనకి ఇబ్బంది లేని ఆరోగ్యకరమైనది, ఇబ్బంది లేనిదినండి. ఇది ఏ రకంగా పిండి కలుపుతాను ఏంటి అనేది వీడియోలోకి ఎడదాం రండి, చూపెడతాను. ఇదిగో ఈ రెండు పిండ్లు ఇలా కలుపుదాం. కలిపి దీనికి సరిపడా ఇదిగో ఉప్పు వేద్దాం సమానంగా. అదిగో కొద్దిగానే వెయ్యండి, ఎక్కువ వేస్తే బాగోదు, కమ్మటి వస్తువులు కదా. ఇదిగో ఉప్పు, ఇదిగో జీలకర్ర, ఇదిగో నువ్వుపప్పు అండి. నువ్వుపప్పుకి లెక్కలేదు, ఊరికే నేను వేసాను అలాగా నువ్వుపప్పు. ఇదిగో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేస్తున్నాను కొద్దిగాను. అయితే ఇదిగో వెన్నపూస వేస్తున్నానండి, కొద్దిగా బాగుంటుందని వెన్న తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఇలా కలుపుకోవటానికి వెన్న చక్కగా దీంట్లో బైండ్ అవుతుంది.
ఇప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు పెట్టించాను నేను. అదిగో ఇప్పుడు ఏం చేయాలంటే వేడి నీళ్ళు ముందర పోయకూడదు. ఈ పప్పు తడిపప్పు కదా, అందుకని దీంట్లో ఏదన్నా తడి ఉంటే మళ్ళీ అది ఇది కలిసి ఎక్కువైపోతుంది. ఈ పప్పు కూడా ఇందులో వేసాక ఇదిగో ఇలా కలుపుకుని అప్పుడు వేడి నీళ్ళు చుక్క పోసుకోవాలి. కొద్ది కొద్దిగా పోసుకోండి, మరీ ఎక్కువ పోసుకుంటే పలచన అయిపోతుంది. చూసి పోసుకోండి. వేడి నీళ్ళు పెట్టాను నేను, పెట్టి మీకు ఇందులో పోస్తున్నాను అనమాట. కొద్ది కొద్దిగా చేయి కాలుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఇలాగా చక్కగా అంతా పిండి అంతా చక్కగా ముద్ద చేసి మీకు అన్నీ కలిపి మళ్ళీ దగ్గరగా కలిపాక మీకు మళ్ళీ చూపెడతాను. ఇదిగోండి ఈ పిండి అంతా ఇలా కలుపుకోవాలి. ఇది గట్టిగా మరీ పలచన కలుపుకోకండి. పలచన కలుపుకుంటే ఏం ప్రమాదం ఏం లేదు, కానీ తొందరగా వేగవు. ఇది ఇలా కలుపుకుని ఒకే సైజు మనం చక్కగా ఇదిగో మనం దీంట్లో పూరీ ప్రెస్లో పెట్టి నొక్కటం నొక్కుతాను. ఇదిగో ఒకే సైజు ఉండలు చేసుకోండి ఇలాగా. మీరు పూరీ ప్రెస్ లేని వాళ్ళు ఏదైనాను సా మామూలుగా ఫ్లాట్గా ఉన్న గిన్నె పెట్టి ప్లాస్టిక్ ఐటెం మీద పెట్టుకుని అలా నొక్కండి. నొక్కితే చక్కగా వస్తాయి. ఇదిగో ఈ సైజులో అన్ని ఉండలు చేస్తాను. చేసి మళ్ళీ మీకు నూనె అది పెట్టి నేను ఎలా నొక్కుతాను ఏంటి అనేది ఉండలు చేశాక మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగో పిండి చూసారా, అన్నీ సమానంగా ఇలా ఉండలు చేసేసుకోవాలి. ఉండలు చేసుకుని అదిగో మన టైం పాడవకుండా నేను నూనె పెట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగో చూడండి, ఇదిగో దీని మీద పెట్టుకుని ఇలా పెట్టుకుని అదిగో అలాగా కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో, అలాగా చాలా బాగా వచ్చాయి. అదిగో నూనె కాగుతుంది. కాగిన వెంటనే డైరెక్ట్గా ఇందులోనే వేసేస్తాను. ఇంకా ఇది తీసి అది తీసి మనం టైం అస్సలు వేస్ట్ చేసుకోకూడదు, అంత సులువుగా వేసుకోవచ్చు. ఇదిగో ఇలా ముట్టుకునేసరికి దీన్ని ఊడిపోతాయి. అదిగో చూసారా ఎలా ఊడిపోతాయో. ఎంత సులువునండి పిండి వంటలు అంటే భయపడిపోయే వాళ్ళని చాలా చాలా మందిని చూశాను నేను. ఏం కంగారు పడకండి అమ్మా, నేను చెప్పినట్టు చేసుకుంటే మీరు అన్నీ కూడా ఇదిగో చూడండి అసలు చేతికి కూడా అంటుకోకుండా ఎంత బాగా వస్తున్నాయో. అదిగో చూసారా, ఇదిగో ఇలా నొక్కండి దొల్లిపోకుండా, అంతే. అలా నొక్కితే అదిగో చూసారా, అదిగో పలచగా చక్కగా పొంగిపోతూ వస్తాయి మనకి. ఎంత బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఇదిగో అది ఒకే సైజులో చేసుకోవటం వల్ల చూసారా యూనిఫామ్గా ఎలా వస్తున్నాయో, అస్సలు చెరగను కూడా చెరగవండి. అది అదిగో ఎలా వేగుతున్నాయో చూడండి చక్కగాను. అదిగో ఇలా నొక్కటం వేయటం, ఇలా నొక్కటం వేయటం అంత బాగా వస్తాయి. ఇదిగో ఇంకా కూడా మీకు వేస్తున్నాను చూడండి. ఇదిగో ఇవన్నీ ఇంకా వేసాక వాయిలో ఎప్పుడు ఎలా తీయాలనేది మళ్ళీ మీకు చూపెడతాను నేను. ఇదిగో చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయి, బబుల్స్ అన్నీ ఆగిపోయాయి. చూసారా ఎలా వచ్చాయో? చాలా నీట్గా వస్తాయండి ఇవి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగో వీటిని మనం ఏమీ చేయక్కర్లా, పిల్లలకి అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, పిల్లలకి చక్కగా చేసి పెట్టుకోవచ్చు. ఇదిగో ఇది మళ్ళీ నేను ఎలా నొక్కాలో చూపెడుతున్నాను చూడండి. ఇదిగో అంతే, పలచగా పలచగా ఇలా నొక్కామనుకోండి నాలుగు వైపులా బాగా కాలుతుంది. నేను అందుకని మూడు వంతులు దీంట్లోనే నొక్కుతాను. ఇలా చెక్క వడలన్నీ దీంట్లోనే చేస్తాను. అదిగో ఇలా చేస్తే మీకు పలచగా చూడండి ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. అది అందుకని నేను చెప్పిన రీతిలో పిండి ఇలా కలుపుకుని గ్లాసు వరిపిండికి గ్లాసు పొడి బియ్యం పిండికి అర గ్లాసు ఈ గుల్లశనగపప్పు పొడిని కలుపుకుని కాస్త శనగపప్పు కొంచెం వెన్న లేని వాళ్ళు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి, బాగుంటాయి. ఇదిగో ఇంతేనండి ఇలా వేసుకోవటం. ఈ వేసినవి కూడా గోల్డ్ కలర్లో వచ్చాక మళ్ళీ మీకు అన్నీ నేను మళ్ళీ చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా కరకరలాడే చెక్క వడలు. ఈ చెక్క వడలు అనేక రకాలు చేసుకోవచ్చండి, ఇంకా రకరకాలు చేస్తాను. కానీ నేను ఈరోజు చేసిన చెక్క వడలు ఏంటంటే ఒక్క గ్లాసు బియ్యం పిండికి అర గ్లాసు గుల్లశనగపప్పు పొడి వేసి ఉప్పు జీలకర్ర కారం నువ్వుపప్పు అన్నీ వేసి కమ్మగా తయారు చేశాను. ఇది చాలా చాలా కరకరలాడతాయండి చూడండి. ఇలా ముట్టుకుంటే అది వచ్చేసరి ఎంత కరకరలాడితే ఎంత బాగా వచ్చాయో. అంచేత మీరందరూ కూడా ఈ పక్కా కొలతలతోటి చక్కగా చేసుకోండి. అంటే ఇంకాను నా ఛానల్లో Sithamma gari Godavari ruchulu అనే ఛానల్ మీరు తీస్తే కనుక ఇంకా రకరకాల పాతకాలం నాటి వంటలు, కొత్త కాలం వంటలు బోల్డ్ అని ఉన్నాయండి. ఇంకా ముందర ముందర కూడా మీకు చాలా రకరకాల వంటలు చేసి మిమ్మల్ని అందరినీ ఆనందింపజేద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.